భలే భలే.
ఏమండి?
ఎవరు ఎవరు కావాలి?
మీరే.
నేనా? ఎందుకు?
మీ భార్యనైనందుకు.
నా భార్యవా? నిన్నెప్పుడూ చూచినట్టు జ్ఞాపకం కూడా లేదే.
ఎందుకు ఇలా మారిపోయారు? ఆరు సంవత్సరాల క్రితం నన్ను మీరు చేరతీసి కనకపురిలో రాజకులు సంపాదించగాని తీసుకువెడతారని చెప్పలేదు.
లేదు, అసలు నువ్వెవరో నాకు తెలియదు.
ఏమండి, ఆడదాన్ని నమ్మించి అన్యాయం చేస్తారా? మీ పాదాలు పట్టుకుని బ్రతులాడతాను, నన్ను దిక్కు వాళ్ళదాన్ని చేయకండి.
దిక్కు లేని వాళ్లకు దేవుడే దిక్కు.
ఏమండి, ఇలా చూడండి, వీడు మీ బిడ్డ. ఇదిగో ఈ గుర్తు చూడండి. మీ వంశాచారంగా వీడికి మీరే ఈ ముద్ర వేయించారు.
శాబాష్ శాబాష్, వగలాడికి తగిన దగా మాట. చూడు సుందరి, నువ్వు కిలాడివైతే నేను కిలాడీల కిలాడి. లేకుంటే వీడేమిటి, నా బిడ్డేమిటి? నా తాహతెక్కడా, నీ తాహతెక్కడా?
అవసరం తీరగానే మగవాళ్లకు తాహతులు జ్ఞాపకానికి వస్తాయి. ఆడదాన్ని గాలిపటలాగా ఎగురవేసి వేడుక చూస్తారు. అలా కన్న బిడ్డను వదిలివేయడానికి ఏ కన్న తల్లి మనసు ఒప్పుకోదు. ఇలా చూడండి, మిమ్ము నమ్మిన నా పాపానికి, నన్ను చెరిచిన మీ పాపానికి వీణైనా కనికరించి కాపాడండి.
అంటే నీకు తాళిగట్టి తలంబ్రాలు పోసానా?
తాళి నీతి నిజాయితీ లేని నీలాంటి మగవాడు తాళి కట్టినా అది ఎగతాళి అవుతుంది.
చూడు సుందరి, ఒక్క పువ్వు మీద ఎన్నో తుమ్మెదలు, ఒక్క తుమ్మెదకే ఎన్నో పువ్వులు. నాలాంటి ఉదార పురుషులు ఎందరో ఉన్నారు. ఆశ్రయించి ఆనందించి.
ఇంత సిగ్గుమాల సలహా ఇచ్చే నీచడం అనుకోలేదు. పెడతాను, ఈ అన్యాయానికి న్యాయాన్ని చెప్పమని ఆ మహారాజుని అడుగుతాను.
సుందరి,
ఎవరక్కడ? శవాన్ని ఈడ్చిపారే, బిడ్డను ఏ అడవిలో వదలరండి.
<laughs> ఏది మధువేది?
సామంతులారా, ప్రియ ప్రజల్లారా, ధర్మసేన మహాప్రభువులు స్వర్గస్థులైనప్పటి నుండి మీ ఆదరాభిమానాలతో నేను ఈ పదవి నిర్వహించాను. చిన్నారి విజయుణ్ణి నిన్ననే గురుకులానికి పంపారు. ఆయన విద్యాభ్యాసం ముగించుకుని ఈ రాజ్యభారం స్వీకరించే వరకు మీ ఆదరాభిమానాలు నన్ను ఇలాగే ఆదుకుంటాయని ఆశిస్తున్నాను.
విజయ, మీ పూర్వీకులు విరోధుల శిరోధులతో బంతులాటలాడి ఈ సువిశాల సామ్రాజ్యాన్ని ప్రతిష్ఠించారు నాయన. మీ తండ్రి ధర్మాన్ని నాలుగు పాదాలా నడిపి ప్రశంసలందుకున్నాడు. నువ్వు మహావీరుడివై ఆ పూర్వ చరిత్రకు అపూర్వ శోభ చేకూర్చాలని నా ఆకాంక్ష. మహారాజైనా నిరుపేదైనా త్యాగము యోగము మేళవించినప్పుడే మానవ జీవితం సార్థకమవుతుంది నాయన. ఎవరినైనా నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? మీ అమ్మకి ఏమైంది? అయ్యో పాప, మరి మీ నాన్న? పోనీలే బాబు, నువ్వేడవకు, నేనున్నానుగా, నా దగ్గర ఉందు కానీ మనందరూ ఇక్కడే ఉన్నాం, రా లోనికి పో. ఏం బాబు కూర్చున్నావే, తిను.
అన్నం నాకు తగ్గించటం లేదు గురుదేవా.
ఇది అంతఃపురం కాదు బాబు, ఆశ్రమం. ఇక్కడ నువ్వు ఉన్నంతకాలం ఇలాంటి ఆహారమే తినవలసి వస్తుంది. చూడు, నీ తోటి పిల్లలందరూ ఎంత తృప్తిగా తింటున్నారు. తిను బాబు, తిను, తిను.
విజయ్, ఏమీ తినకుండా ఎలా ఉంటావు? ఈ పళ్ళైనా తిను. మరి నీకు నేను భోంచేసానుగా. నువ్వు తింటే కానీ నేను తినను. అలాగే తిను. అమ్మో పాము!
నమస్కారం సర్పరాజా. ఈ పసిపిల్లల్ని భయపెట్టకు, దయచేసి వెళ్ళి వెళ్ళిపో.
గురుదేవా,
గురుదేవా,
ఏమైంది నాయనా? ఎవరిది ఆర్తనాదం?
ఎవరో స్త్రీ గురుదేవా, ఆపదలో ఆర్తనాదం చేసింది, వెళ్ళి రక్షించొచ్చాను.
అజయుడు ఎవరి ఆర్తనాదం విన్నా రక్షించే వరకు నిద్రపోడు గురుదేవా.
మంచిదేగా, మానవ సేవే మాధవ సేవ అన్న అన్నట్టు నేను మీతో ఒక ముఖ్య విషయం చెప్పాలి. మన పొరుగు రాజ్యం కరింగళం వీర పరీక్ష జరగబోతోంది. అంటే ఎవరిని ఎదిరించాలో తెలుసా? దుర్మార్గుడైన దుర్జయుణ్ణి. వాడొకప్పుడు మన రాజ్యానికి అపకారం చేసి దేశ బహిష్కృతుడయ్యాడు. వాడిప్పుడు కళింగలో సేనాపతిగా ఉంటూ అక్రమాలు జరిపిస్తున్నాడు. మీరు వాడిని ఎదిరించడం
అంత సులభం కాదంట. అయితే ఇంకే, మా పంట పండిందన్నమాట. ఆశీర్వదించండి గురుదేవ.
నేను మీతో వస్తాను. రేపే మన ప్రయాణం.
చాలా సంతోషం గురుదేవా, మీరు మాతో ఉంటే ఈ ప్రపంచాన్నైనా సరే ఒక్క క్షణంలో జయిస్తాం.
కానీ మీలో ఒక్కరికే విజయం కలిగినప్పుడు
మరొకరు అసూయపడతారని అనుమానమా గురుదేవ?
మానవ స్వభావం నాయన,
మా స్వభావం మీకు తెలియదా గురుదేవా?
ఆ భేదభావం మాకు మీరు నేర్పనే లేదుగా గురుదేవ. మాలో ఎవరు జయించినా ఆ విజయం మేమిద్దరం పంచుకుంటాం.
చాలా సంతోషం.
మీ హృదయాలు పరీక్షించాలనే అలా అన్నాను. మీ ఇద్దరిలో ఒకరు కనుపాప, మరొకరు కంటి రెప్ప. పదండి, ప్రయాణ సన్నాహం కానివ్వండి.
అలాగే గురుదేవా.